చింతిస్తే ఏమవుతుంది? అనవసరంగా టెన్షన్స్ పెరిగి రోగాలు వస్తాయి. అదే భగవత్ చింతన కనుక చేస్తే, అంటే చింతన కనుక చేస్తే ఏమవుతుంది? జ్ఞానం వస్తుంది, సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది, తర్వాత భగవంతునితోని స్నేహం అనేది పెరుగుతుంది, భగవద్ జ్ఞానం అనేది లభిస్తుంది, భగవంతుడే లభిస్తాడు. ఎందుకంటే ఎప్పుడు కూడా అన్నీ ఒకేలాగా ఉండవు, మారుతూ ఉంటాయి. పరిస్థితులు మారుతూ ఉంటాయి, విషయాలు మారుతూ ఉంటాయి, బంధుత్వాలు మారుతూ ఉంటాయి, ఈ లోకమే మారుతూ ఉంటుంది. కానీ వీటన్నిటిలో కూడా ఒక అంతర్గత శక్తి అనేటటువంటిది ముఖ్యం. ఈ అంతర్గత శక్తి ఏదైతే ఉందో దానివల్లనే మనకు శాంతి అనేది లభిస్తుంది. దౌర్భాగ్యం ఏంటంటే చాలామంది ఏమనుకుంటాం కదంటే, మనకు ఈ శాంతి అనేటటువంటిది, ఈ అంతర్గత శక్తి అనేటటువంటి శాంతి అనేది ఏదైతే ఉందో అది బయట నుండి లభిస్తుంది అనుకుంటాం మనం. ఇప్పుడు ఉదాహరణకు నాకు ఐఫోన్ ఉంటే కనుక సంతోషంగా ఉంటాను, శాంతిగా ఉంటాను. అదేవిధంగా ఒక కారు ఉంటే బాగుండు. ఇవి లభించాయనుకోండి, అప్పుడు లభించేటటువంటి శాంతి కానీ సంతోషం కానీ తాత్కాలికమే. ఎంతకాలం ఉంటాయి? ఎప్పటికీ ఉండవు. మళ్ళీ దానివల్ల కూడా, వాటి వల్ల కూడా ఎన్నో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే నిజానికి ఏంటంటే మనకు కావాల్సినటువంటి అంతర్గత శక్తి ఏదైతే ఉందో, శాంతి ఏదైతే ఉందో, ఇది బాహ్య ప్రపంచం నుండి రాదు. మనమే సొంతంగా మన యొక్క చింతనతోనే, ఆలోచన విధానంతోనే, భగవద్భక్తి వల్ల, అంటే సహజంగా మనకు ఉండేటటువంటి ఈర్ష, ద్వేషము, అధర్మము, ఇలాంటివి లేకుండా ఉండడం, అందరితోని మంచిగా ఉండడం, ధర్మంగా ఉండడం, ఇలాంటివి, ఎలాంటి మనోవికారాలు లేకుండా ఉండడం, నిరాడంబరంగా ఉండడం, నిరహంకారంగా ఉండడం, ఎల్లప్పుడూ కూడా మంచి ఆలోచనలు కలిగి ఉండి భగవత్ చింతనలోనే ఉండడం, అంటే నిస్వార్థంగా ఉండడం అని అర్థం. దీని అర్థం ఫలితాన్ని ఆశించకుండా కర్మలు నిర్వహించడం, ఇలాంటి వాటి వల్లనే ఈ అంతర్గత శక్తి అనేటటువంటి శాంతి ఏదైతే ఉందో మనకు లభిస్తుంది. అప్పుడే మనిషి హాయిగా ఎలాంటి ఆందోళన లేకుండా ఉండడం అనేది జరుగుతుంది.